అయినటువంటి దేవుని సంగమ, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించే ముందు ఒక చిన్న మనవి. అది ఏమిటంటే, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మూడో విషయం ఏంటంటే, సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేయండి. సబ్స్క్రైబ్ చేసినందువలన నేను వీడియో ఆన్ చేసేసరికి మీ దగ్గర చేరుకుంటుంది. అయినను మీరు వినటానికి, లైక్ చేయటానికి, షేర్ చేయటానికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే నేను పెడుతున్న సమయం కూడా మీరు చూస్తున్నారు. రమారమి నాలుగున్నర నిమిషాల నుండి పన్నెండు నిమిషాల లోపు, అతిగా ఎప్పుడో వెళ్తే మరొక ముప్పై సెకండ్లు లేదా ఒక నిమిషం వెళ్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అతి తక్కువ సమయంలో నేను ముగిస్తూ ఉన్నాను మెసేజ్. వాక్యాన్ని చెప్పటం అది ఎవరికి ఇబ్బందికరంగా ఉండకుండా, నేను ఇబ్బంది పడకుండా మీరు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను పెట్టుచున్నాను. కావున దయచేసి గమనించండి. మీకు ఒకవేళ నచ్చకపోతే కామెంట్ రూపంలో పెట్టండి, నేను దాన్ని మార్చుకుంటాను. అంతేగాని మీరు మౌనం పాటిస్తే దాని వలన మీకు కానీ నాకు కానీ ప్రయోజనం ఉండదు. కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ మరి వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. మొదటి తిమోతికి రాసినటువంటి పత్రికలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. ప్రియ దేవుని సంగమ, మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది. అధ్యక్షుడగువాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభావుడును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింప తగినవాడునై ఉండి మద్యపానియు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ చెప్పబడినటువంటి మాటల్లో మనం వినిన మాటల ద్వారా కొన్ని నిమిషాలు మాత్రమే నేను మాట్లాడాలని ఆశపడుచున్నాను. ఎవరైనా కావచ్చు, స్త్రీ అయినా పురుషుడైనా, ఒక సంఘానికి కానీ ఒక యూనియన్కి కానీ మరి ఏ విధమైనటువంటి సభాధ్యక్షతకు కానీ అధ్యక్షుడిగా ఉండాలి అని అనుకునేవాడు ఎలా ఉండాలి అని ఇక్కడ చెబుతూ ఉన్నాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తుడైనటువంటి పౌలు గారి ద్వారా చెడ్డ పని చేయకూడదు, మంచివాడిగా ఉండాలి. నెక్స్ట్ ఆయన చెప్పేటటువంటి మాట ఎలా ఉండాలంటే నమ్మదగిన మాటగా ఉండాలి. ఇక మూడవదిగా చెప్తున్నాడు, అధ్యక్షుడు అయ్యేటటువంటి వాడు నిందారహితుడిగా ఉండాలి. అంటే నిందలు మోసేవాడిగా కాదు, నిందలు లేనివాడిగా ఉండాలి. ఇక నాలుగో విషయం అక్కడ చెప్పబడుతుంది, ఏకపత్ని పురుషుడిగా ఉండాలి. అంటే ఒక భార్య ఉంటే చాలు, మరొక భార్య ఉండకూడదు. ఈ విషయాన్ని అక్కడ చెప్తున్నాడు. ఒక భార్య నీకు ఉండాలి తప్ప రెండవ భార్య ఉండకూడదు, ఏకపత్ని పురుషుడు. ఇక మితానుభవము, మితానుభవుడు అంటే అన్నీ నాకు తెలుసు అనుకోవడం కాదు, అనుభవం కలిగిన వాడై ఉండాలి. అన్నీ నాకు తెలుసు అనుకున్నది వేరు, అనుభవం కలిగినది వేరు. అనుభవం కలిగిన వాడు ఏం చేస్తాడంటే అనుభవంతో అనుభవంలో నుండి అనేకులకు అనుభవాన్ని నేర్పేవాడిగా ఉండాలి. ఇక అక్కడ చెప్పబడినటువంటి స్వస్థ బుద్ధి గలవాడు, స్వస్థ బుద్ధి గలవాడు అంటే మంచి బుద్ధి గలవాడు. స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు, మంచి బుద్ధి కలిగి ఉండాలి. అది స్వస్థ బుద్ధి. అంటే అనేకులను ఏకత్రాటిపై నడిపించేటటువంటి బుద్ధి కలిగి ఉండాలి. కుటుంబాన్ని నడిపించుకునే బుద్ధి ఉండాలి, భార్యా బిడ్డలు నడిపించుకునే బుద్ధి ఉండాలి, ఇల్లు కట్టుకునే బుద్ధి ఉండాలి, సంఘాన్ని కట్టే బుద్ధి ఉండాలి, సంఘాన్ని నడిపే బుద్ధి కలిగి ఉండాలి. అది స్వస్థ బుద్ధి. అంతే తప్ప నా మట్టుకైతే ఒక మాట, నా మట్టుకైతే బ్రతుకుటి క్రీస్తే చావైతే లాభమైన పౌలు గారు చెప్పిన రీతిగా మనం బయటికి వేషధారణతో చెప్పి లోపల నేను చెప్పానులే అనుకోవటం మంచి పద్ధతి కాదు. కనుక స్వస్థ బుద్ధి కలవాడై ఉండాలి. ఇక ఆరవ మాటగా చెప్తున్నాడు, మర్యాదస్తుడును అంటే మర్యాద కలిగి ఉండాలి. ఎవరేమన్నా మర్యాదపూర్వకంగా గౌరవించాలి, మర్యాదపూర్వకంగా ఆహ్వానించాలి, మర్యాదపూర్వకంగా మాట్లాడాలి. అది ఉండవలసినటువంటి లక్షణం. అంతేకాకుండా ఇంకొకటి చెప్తున్నాడు, అతిథి ప్రియుడు అంటే అన్నిటికీ నేనే ప్రియుడిని అనుకోవడం పొరపాటు. ఏదుంటే దానితో సరిపెట్టుకునేటటువంటి తత్వం కలిగి ఉండాలి. అది దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట. ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ ఉన్నాను. ఇక ఇంకో మాట ఏం చెప్తుందంటే, బోధింప తగిన వాడై ఉండాలి. బోధింప తగిన వాడు అంటే అర్థం ఏంటి తెలుసా? బోధించే విషయంలో తగిన జ్ఞానము కలిగి ఉండాలి. అంటే అనేకులకు బోధించే నీవు నిన్ను నీకు నీవు బోధించుకొనవా అని రోమపత్రికలో అడుగుతూ ఉన్నాడు. కనుక ప్రియ దేవుని సంగమా, మర్యాదస్తుడిగా ఉంటూ అతిథి ప్రియుడిగా ఉంటూ బోధింప తగిన వాడై ఉండాలి. ఇక మత్తు పదార్థం తాగకూడదు, మత్తు పదార్థాలకి బానిసగా ఉండకూడదు. ఇక ఏం చెప్తుంది? సాత్వికుడై ఉండాలి. ఆవు చూడండి సాత్వికంగా ఉంటుంది. పశువులు ఏ పశువులైనా సాత్వికంగా ఉంటాయి. అలాగనే చాలా జంతువులు సాత్వికత్వం కలిగి ఉంటాయి, గొర్రెలు. ఇలా మనం కూడా ఏం కలిగి ఉండాలంటే సాత్వికత కలిగి ఉండాలి. ఎవరేమనుకున్నా నాకు అనవసరం, వారు ఏదో అనుకుంటున్నారు అనుకోని నాకెందుకు అనే ఆలోచన తత్వం కలిగి ఉండాలి. అంతేకాకుండా ఇంకా అక్కడ ఇంకొక మాట చెప్తున్నాడు, ఏమంటే తగువులాడేవారిగా ఉండకూడదు. నెక్స్ట్, ధనాపేక్ష లేనివాడై ఉండాలి. అంటే ధనము వైపు అపేక్ష కలిగి ఉండకూడదు. మనలో చాలామంది, నువ్వు కావచ్చు నేను కావచ్చు, ధనం మీద వ్యామోహం కలిగిన వారే ఉన్నారు తప్ప ఈరోజు పది రూపాయలు సంపాదిస్తే వంద రూపాయలు సంపాదించాలని. వర్తకులు చూడండి, ఈరోజు వ్యాపారం చేసే పది రూపాయలు లాభం వచ్చిందనుకోండి, అందరూ రూపాయి తీసుకొని తొమ్మిది రూపాయలు మరలా వ్యాపారంలో పెడతాడు. అలాంటి అపేక్ష ఉండకూడదు. ఇది వ్యాపారం కాదు, దేవుని వాక్యము, దేవుని సంఘము, దేవుని ప్రజలు, వ్యాపారస్తులు కాదు. కనుక అలాంటి వ్యామోహం లేకుండా, అంటే ధనాపేక్ష లేనివాడిగా ఉండాలి. ఇక సంపూర్ణ మాన్యత కలిగి, అంటే అన్ని విషయాలలో నెమ్మది కలిగి, మంచి ప్రేమ కలిగి, మంచి మనస్తత్వం కలిగి ఉంటూ తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు, అంటే అటు సంఘాన్ని స్వాధీనం చేసుకోవాలి. నీ గృహంలో ఉన్న నీలో నుంచి వచ్చినటువంటి నీ పిల్లలను కూడా నువ్వు నీవు ఐకమత్యంగా తిప్పుకునే జ్ఞానము కలిగి ఉండాలి, తెలివి కలిగి, మనస్సు కలిగి ఉండాలి. ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, నీవెలా ఉన్నావు? నీ సంఘ పరిస్థితి ఏంటి? సంఘంలో నడుస్తున్న క్రియలేంటి? నువ్వు దేవుని దగ్గర ఎలా ఉన్నావు? దేవుని దృష్టిలో నువ్వు ఏ రీతిగా ఉన్నావు? స్వస్థ బుద్ధి కలిగి ఉన్నావా? చెడు బుద్ధి కలిగి ఉన్నావా? మంచి మాన్యత కలిగి ఉన్నావా? చెడు మాన్యత కలిగి ఉన్నావా? మత్తు పానీయాలకు బానిసగా ఉన్నావా? లేదా వాటికి దూరముగా ఉన్నావా? బోధింపటానికి సిద్ధముగా ఉన్నావా? దేవుని వాక్యమే బోధించవసరం లేదు. దేవుని వాక్యాన్ని వింటున్న నీవు నీ కుటుంబంలో ఆ మాటలు వెదజల్లుకుంటే చాలు. ఆ జ్ఞానము నీకుందా? ప్రియ దేవుని సంఘం, ఆలోచన చేద్దాం. ఒకమారి మనం ఆలోచిస్తే, మనల్ని మనమే పరిశీలన చేసుకుంటే మనకి సరి అయినటువంటి అవగాహన కలుగుతుంది. లేని ఎడల అవగాహన ఉండదు సరికదా. నువ్వేటో, నీ పరిచర్య ఏంటో, నువ్వేటో, నీ బ్రతికేటో, నువ్వేటో, నీ కుటుంబం ఏంటో, నీ మార్గం ఏంటో, నువ్వేంటో కూడా ఎవరికీ అర్థం కాదు, నీకు అసలు అర్థం కాదు. నువ్వు నిందారహితుడిగా ఉండాలి కానీ దోషరహితుడిగా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ మాటలు వింటున్న నీవు ఈ క్షణమే నీ మనస్సు మార్చుకొని స్వస్థ బుద్ధి, స్వస్థ మనసు సంపాదించుకోవాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.